Hi, welcome back. ఇది awareness program అని మేము NDRF national disaster response force ఇక్కడ మహబూబాబాద్ తెలంగాణ డిస్టిక్లో మేము ఈ awareness program అనేది మేము చేస్తున్నాము. ఇదేంటంటే పిల్లలు ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ స్కూల్లో ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏదైనా సమస్య వస్తే అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా మనం మనకి సాల్వ్ చేయాలి, అదే ఎలా ప్రాబ్లమ్ని క్లియర్ చేయాలి ఈ స్కూల్స్లో. అంటే మాకేంటంటే కలెక్టరు ఆదేశాలు అంటే ఆదేశాలు ఇస్తారనమాట. ఈ స్కూల్లో, ఈ గవర్నమెంట్ స్కూల్లో మనము వెళ్ళి ఈ awareness program అనేది మీరు చెయ్యాలి. పిల్లల్లోట ఒక అవగాహన, అంటే ఏదైనా విపత్తులు వచ్చేటప్పుడు లేదంటే మీరైనా అంటే ఇప్పుడు పిల్లలైనా ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఎలా వెళ్ళాలి, బస్సు మీద వెళ్ళేటప్పుడు లేదు బస్సు నుండి వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి, నెక్స్ట్ స్కూల్లో ఉన్నప్పుడు భూకంపాలు కానీ లేదు ఇప్పుడు లోతట్టు ప్రాంతాలు ఉంటాయి, అలాంటప్పుడు వరదలు వస్తాయి, ఆ సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి. ఎగ్జాంపుల్ భూకంపమే వచ్చింది, అలాంటప్పుడు మనం ఏం చేయాలి. ఏదైనా చిన్న పిల్లలు అనుకోండి బిల్డింగ్ నుంచి బయటికి రాలేరు, అలాంటి పరిస్థితుల్లో ఏదైనా ఒక పిల్లల దగ్గర ఎక్కడో కూర్చోవాలి. కూర్చున్నప్పుడు అవి దెబ్బలు తగలపోయే అవకాశం ఉంటుంది, ప్రమాదము అంత వేగంగా జరగదు. అదే భూకంపం వచ్చేప్పుడు మనకు ఆల్రెడీ తెలుస్తుంది కదట, ఇలా ఊగినప్పుడు బిల్డింగ్ ఊగేటప్పుడు ఇమీడియట్లీ మనం బయటకు వచ్చేస్తే సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు మనం లోపలే ఉండిపోయాము, అందరూ వెళ్ళిపోయారు, బిల్డింగ్ పడిపోయింది, అలాంటప్పుడు కూడాను ఏదైనా మనం బట్టలు కానీ అలాంటివేవో అడ్డు తీసుకొని మనం ఒక సైడ్కి ఉంటే బిల్డింగ్ ఎప్పుడు తిన్నా పడదు కాబట్టి ఒక సైడ్కి పడుతుంది. అలాంటప్పుడు ఆ సందర్భంలోట మనము సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుగురించని మళ్ళీ మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండాలి. అలాంటప్పుడు రిస్క్ టీం వచ్చి మనకి పిలుస్తారో అలాంటి సందర్భంలోట మేము ఇక్కడ ఉన్నామని ఆవాజ్ ఇచ్చారనుకోండి, అదే పిలిచారనుకోండి, ఆ సందర్భంలో మనము వాళ్ళు వచ్చి కాపాడవచ్చును. లేదు ఇవి చాలా ఉన్నాయి అంతే సేఫ్టీ మనము పాటించవలసినవి. కొంచెం బిల్డింగ్కి దూరంగా ఉండాలి. అలాంటి భూకంపం వచ్చినప్పుడు మనం కిటికీల దగ్గర కానీ అలాంటివి అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ పిడుగు పడినప్పుడు చిన్న పొజిషన్ ఒకటి తీసుకుని అక్కడ కూర్చుంటే మా వాళ్ళు ఇక్కడ చూపిస్తే చూడండి, ఈ పొజిషన్ పిడుగులు పడేటప్పుడు మనం బయట ఉన్నప్పుడు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి చిన్న పొజిషన్లో మనం భూమికి కొంచెం ఎత్తుగా కూర్చుంటే మనము సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మెరుపు వచ్చేటప్పుడు మన దగ్గరికి అంత వేగంగా.